యోహాను సువార్త 3వ అధ్యాయము 16వ వచనము. యోహాను 3:16.
దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్య జీవం పొందునట్లు ఆయనను అనుగ్రహించెను.
ఎస్. సో ఇక్కడ చూసుకుంటే ఇక్కడ ఏమని ఉందండి? దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. సో ఈ వాక్యం ధ్యానిస్తూ ఉన్నప్పుడు నిజంగా అండి ఇక్కడ ఏమన్నా దేవుడు ఏమంటున్నారు? దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. అక్కడ పదం ఏముంది? ఎంతో ప్రేమించెను అని ఉంది. అక్కడ ఎంతో ప్రేమించెను అంటే అసలు ఎంత ప్రేమించెను అనేది ఒకసారి మనం చూసుకుంటూ వద్దాం. అసలు మనం సాధారణంగా ఇప్పుడు మన జీవితాల్లో చాలామంది ఇక్కడ నా ముందు నా తల్లిదండ్రులు చాలామంది ఉన్నారు ఇక్కడ. సో వాళ్ళ వాళ్ళ పిల్లలకి ఏమైనా దెబ్బ తాకినా కానీ వాళ్ళు ఎలా ఉంటుందంటే బాధ, వాళ్ళకి ఏమైనా తాకినా కానీ, ఏమన్నా కోసుకున్నా కానీ, ఏమైనా అయినా కానీ, ఏమైనా జ్వరం వచ్చినా కానీ, ఏమైనా వాళ్ళు హాని అయినా కానీ వాళ్ళు తట్టుకోగలుగుతారా అండి? తల్లిదండ్రులు తట్టుకోలేరు. అదేవిధంగా తల్లిదండ్రులు ఒకవేళ వాళ్ళ పిల్లల్ని ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు అందరూ తెలిసిన విషయం కదా, కొంచెము సాయంకాలం కాగానే తల్లిదండ్రులు వాళ్ళ పిల్లల్ని బయటకి పంపిస్తారా అండి? అస్సలు పంపరు. ఎందుకు పంపించరు? Because వాళ్ళపైన ప్రేమ, అరే ఏమైనా అయిపోయి మన పిల్లలకి ఏమైనా చెడు అవుతుందేమో, వాళ్ళకి ఏమైనా దెబ్బలు తాకుతేమో, వాళ్ళకి ఏమైనా హాని కలుగుతుందేమో అని చెప్పేసి తల్లిదండ్రులు వాళ్ళ పిల్లల గురించి ఆలోచించి వాళ్ళపైన ప్రేమగా కలిగి ఏం చేస్తారు? బయటకు పంపించరు. కానీ ఇక్కడ మనం చూసుకుంటే తండ్రి అయిన దేవుడు తన ఒక్కగానొక్క మరి కుమారుడిని యేసుక్రీస్తు ప్రభుల వారిని ఈ పాపపు లోకంలోనికి, ఈ మన పాపుల మధ్యలోనికి ఆయన తండ్రి అయిన దేవుడు తన కుమారుడిని పంపించాడు అన్నమాట. సో ఇప్పటిదాకా మనం చూసుకుంటూ వచ్చినాం కదండి, సాధారణంగా మనమే మన తల్లిదండ్రుల వాళ్ళ వాళ్ళ పిల్లల్ని అవ్వచ్చు, ఈవెన్ మేము కూడా మా సిస్టర్స్కి కానీ ఎవరైనా బయటకి సాయంత్రం పూట కానీ ఇక్కడ వేరే చెడు ప్లేసెస్ ఎక్కడ ఉంటే అక్కడ నార్మల్గా అరే అది ఒక డేంజర్ ప్లేస్ అక్కడ అని చెప్తే అక్కడికి మేము పంపించగలుగుతాం అంటే అసలు పంపించలేము. కొంచెం మేము భయపడతాం, అందరం భయపడతాం. కానీ ఇక్కడ తండ్రి అయిన దేవుడు మరి ఆయన ఏమాత్రం కూడా ఏమంటారు, అరే నా కొడుకు మళ్ళా ఒకగానొక కొడుకు, ఎవరు? మనుష్య కుమారుడు యేసుక్రీస్తు ఒకగానొక కొడుకు పంపించడానికి ఆయన ఏమాత్రం కూడా వెనకాడలేనండి. ఎవరి మధ్యలోకి? మన పాపుల మధ్యలోనికి, ఈ పాపపు లోకంలో, ఈ చెడిపోయిన లోకంలోనికి పంపించడానికి ఏమాత్రం కూడా ఆయన వెనకంజ వేయలేడు. సో ఇప్పుడు చూసుకుంటూ వచ్చినాం కదా, తల్లిదండ్రులు మనం కానీ మనము ఏమైనా పిల్లలకి కానీ మన ఫ్యామిలీ మెంబర్స్కి ఏమైనా అయితే మనము బాధేస్తుంది, అవునా కదా? వాళ్ళకి ఏమైనా హాని జరిగినా, ఏమైనా దెబ్బలు తాకినా కానీ మనకి బాధేస్తుంది. కానీ ఇక్కడ మరి తండ్రి అయిన దేవుడు ఆయనకు తెలుసు, ఏమని తెలుసు? అరే నా యొక్క కుమారుడిని ఈ పాపపు లోకంలోనికి పంపిస్తే అరే ఎట్లా జీవించగలుగుతాడు? ఇంకోటి ఆయనకు తండ్రి అయిన దేవునికి తెలుసు ఏమని, ఒకవేళ కుమారునికి ఆయనకి అంటే అన్ని కొరడా దెబ్బలు కొడతారు, ఆయన ఆత్మీయంగా హింసింపబడతారు, మానసికంగా ఆయన హింసింపబడతాడు, బాధింపబడతాడు అని చెప్పేసి తండ్రి అయిన దేవునికి తెలియదా అండి? తెలుసు. తెలిసినప్పటికీ కూడా ఆయన ఒక్కగానొక కుమారుని ఈ పాపపు లోకానికి పంపించాడు. ఎందుకు అంటే why? Because అందరికి తెలిసిందే, నన్ను అండ్ మిమ్మల్ని అందరినీ, మనందరినీ నిత్య నరకం నుండి తప్పించి నిత్య పరలోకానికి తీసుకువెళ్ళడానికి. సో ఈ యొక్క మరి తండ్రి అయిన దేవుడు ఇంత మరి ఆయన ఒక్కగానొక కుమారుని పంపించడానికి ఇప్పటికి మనం చూసుకుంటూ వచ్చినాక ఏమాత్రం కూడా ఆయన వెనకంజ వేయలేడు కదా. ఆయన కూడా ఎంతో కొంత ఏమంటారు తండ్రి దేవునికి బాధ కలిగే ఉంటాయి డెఫినెట్లీ. ఏమని, అరే నా కొడుకును ఈ పాపపు లోకంలో పంపిస్తే ఇంత కొడతారు, ఇంత హింసింపబడతాడు అని చెప్పేసి ఆయనకి తెలిసి కూడా పంపించిండు. ఆయనకి బాధ ఉండి కూడా ఆయనకు బాధ ఉన్నది ఏమని, అరే నా కొడుకు ఫ్యూచర్లో హింసింపబడతాడు, కొట్టబడతాడు, ఉమ్మివేయబడతాడు, చెంపదెబ్బలు తింటాడు. అయినా కానీ తండ్రి దేవుడు ఏం చేసిండు, ఆ బాధను ఆ నొప్పిని దిగమింగుకొని ఏం చేసిండు, ఆయన కుమారుని పంపించిండు లోకానికి. ఎందుకు అంటే మన కోసం ఆలోచించి, ఏమని, అరే నా బిడ్డలు ఒకవేళ వాళ్ళ మన అందరికి తెలిసిన వాక్యం తెలుసు కదా, పాపం యొక్క జీతము మరణము. అరే నా బిడ్డలు ఒకవేళ ఈ పాపం యొక్క జీతం మరణం, ఈ పాపం వల్ల వాళ్ళకు వచ్చే మరణము, ఆ నిత్య నరకంలో ఆ బాధను వాళ్ళు తట్టుకోలేరని చెప్పేసి ఆయన ఏం చేసిండు, ఆయన ఆ బాధను దిగమింగుకున్నాడు. ఏ బాధ? ఆయన కొడుకుని ఏమన్నా నొప్పించడానికి, ఆయన కొడుకుని బాధింపబడడానికి ఆయన ఆ నొప్పిని దిగమింగుకున్నాడు. సో ఇక్కడ మనం చూసుకుంటే ఏమర్థమవుతుందంటే, ఇప్పుడు మనం చూసుకుంటూ వచ్చినాం కదా, దేవుడు లోకమును ఎంతో ప్రేమించను అంటే ఎంత ప్రేమించినంటే ఇంతలాగా ప్రేమించినట్టు ఒక్కగానొక కొడుకును ఈ పాపంలోనికి పంపించడానికి ఏమాత్రం కూడా వెనకాడకుండా ఆ బాధను దిగమింగుకొని మనము మన కొరకు ఆలోచించి, అరే నా బిడ్డలు ఆ నిత్య నరకంలో ఎప్పుడు ఆ బాధను వాళ్ళు తట్టుకోలేరు, ఆ బాధ వాళ్ళు పడొద్దు, ఆ నొప్పి వాళ్ళు అనుభవించదని చెప్పేసి ఆయన కొడుకుని పంపించడానికి ఆయన ఆ బాధను దిగమింగుకొని ఆయన సొంత ఒక్కగానొక్క కుమారుని లోకానికి పంపించాడు అన్నమాట. అదేవిధంగా ఇంకా ముందు చూసుకుందాం, అందరికీ మళ్ళీ ఇది కూడా అందరికీ తెలిసిన వాక్యమే. సేమ్ మళ్ళీ 1 యోహానుకి వెళ్ళిపోదాం మనము. 1 యోహాను 3వ అధ్యాయము 16వ వచనం. సేమ్ దేవుడు యోహాను గారి ద్వారా రాపించిన వాక్యం.
ఆయన ఆయన మన నిమిత్తము తన ప్రాణము పెట్టెను గనుక దీనివల్ల ప్రేమ ఎట్టిదని తెలుసుకొనుచున్నాము.
రైట్,
మనము కూడా సహోదరుల నిమిత్తము మన ప్రాణములను పెట్టబద్ధులమై ఉన్నాము.
యా, ఇక్కడ దేవుడు ఏమంటున్నారండి, ఆయన మన నిమిత్తము తన ప్రాణము పెట్టెను గనుక దీని వలన ప్రేమ ఎట్టిదని తెలుసుకొనుచున్నాము. సో ఇక్కడ చూసుకుంటే సేమ్ మళ్ళీ ఏమంటున్నారంటే, ఇక్కడ మళ్ళీ చదువుకుందాం ఒకసారి. ఆయన మన నిమిత్తము తన ప్రాణం పెట్టెను గనుక దీని వలన ప్రేమ ఎట్టిదని తెలుసుకొనుచున్నాము. అంటే ఈ యొక్క స్టేట్మెంట్ వలన అంట అక్కడ దేవుడు యోహాను గారు ఏం చెప్తున్నారంటే ఆయన మన కొరకు ప్రాణం పెట్టాడు. సో దీనివల్ల ప్రేమ ఎట్టిది, ఓహో ప్రేమ అంటే ఇదా అని మనం తెలుసుకుంటున్నామంట. సో అసలు ఏంది అది కూడా చూసుకుందాం, ఆ వాక్యం కూడా చూసుకుందాం. అందరికి తెలిసిన విషయమే కదా అందరికీ ఇది. ఏమని అక్కడ దేవుడు యోహాన్ గారు ఏమంటున్నారు, ఆయన మన నిమిత్తము ప్రాణం పెట్టెను అని ఉన్నది. ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుందామండి, ఆయన మన నిమిత్తము ప్రాణం పెట్టెను అనగా అట్లనే మార్కు సువార్తలో ఉంటుంది కదా, అందరికి తెలిసిన వాక్యమే. ఏమంటుంది, ఆయన మన కొరకు తన ప్రాణమును విమోచన క్రయధనముగా పెట్టిండంట. ఇప్పటికే మనం తెలిసిన వాక్యం చదువుకున్నాం కదా, పాపం యొక్క జీతము మరణం. మనం పాపం చేస్తూ చేస్తూ ఉండడం వల్ల మనకు జీతం ఏదొచ్చిందంట, మరణం వచ్చిందంట, నిత్య నరకం వచ్చిందంట. సో ఆ దాన్ని మరి దేవుడు అది కొట్టివేయడానికి ఏదాన్ని, అది మన యొక్క మనకి ఏదైతే పాపం వల్ల చేస్తూ చేస్తూ వచ్చిన మరణము, ఆ నిత్య నరకం ఏదైతే వచ్చిందో దాన్ని కొట్టివేయడానికి దేవుడు ఏం చేసిండు, తన ప్రాణమును విమోచన క్రయధనముగా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం కూడా ఎవరికైనా అప్పున్నాం అనుకోండి, వాళ్ళకి మనం డబ్బులు ఇచ్చి ఆ అప్పును మనం కొట్టివేసుకుంటాం, క్లియర్ చేసుకుంటాం. అట్లనే దేవుడు మన పట్ల కూడా మనం చేసే పాపాల వల్ల వచ్చే ఆ జీతం మరణం ఏదైతే ఉందో అది కూడా తప్పించడానికి దేవుడు ఏం చేసిండు, ఆయన ప్రాణం అనే వెలను పెట్టి ఆ యొక్క మనకు వచ్చే మరణాన్ని కొట్టివేశాడు అనమాట. సో అందరికి తెలుసు కదా ఎట్లా అసలు ఆయన ప్రాణం ఎట్లా పెట్టాడు మనం అందరూ తెలుసు. ఆయన ఆత్మీయంగా హింసింపబడ్డాడు. ఎట్లా ఆత్మీయంగా ఎట్లా హింసింపబడ్డాడు అంటే, మనము సాధారణంగా మనమే ఒక్కొక్కసారి మనము దేవునితో కొన్ని రోజులు కొన్ని నెలలు ఒక్కొక్కసారి మనం దేవునితో సహవాసం ఒక్కొక్కసారి చేయకుండా ఉంటాం అనమాట. ఒక్కొక్కసారి బైబిల్ చదవకపోవడం కానీ, ప్రేయర్ చేయకపోవడం కానీ ఒక్కొక్కసారి చేస్తూ ఆత్మీయ జీవితంలో అవుతూ ఉంటుంది. మనమే కొన్ని రోజులు కానీ కొన్ని నెలలు కానీ దేవునితో సమయం గడపకపోతే, అసలు దేవునితో మాట్లాడకపోతే మనకు మనసు ఒప్పదు, మనకి మన యొక్క హృదయం సమాధానం ఉండదు కదండి, అవునా కదా? అలాంటిది మరి దేవుడు సిలువలో ఉన్నప్పుడు, యేసుక్రీస్తు ప్రభుల వారు సిలువలో ఉన్నప్పుడు ఏమన్నారు, ఒక మాట అన్నారు కదా, నా దేవా నా దేవా నా చెయ్యి ఎందుకు విడిచితివి అన్నారు. అప్పటి వరకు మరి తండ్రి అయిన దేవుడు కుమారుని చేయి పట్టుకునే ఉన్నారు. కానీ అప్పుడు ఎప్పుడైతే తండ్రి అయిన దేవుడు చేయి విడిచాడు కుమారుడైన యేసుక్రీస్తుది, ఆయన ఏమంటాడు, బాధగా చెప్తుండు, నా దేవా నా దేవా నా చెయ్యి ఎందుకు విడిచితివి అని ఆ ఒక బాధతో చెప్తున్నాడు అనమాట. సో ఆయన ఆత్మీయంగా కూడా బాధపడ్డారు. ఇంకోటి అందరికీ ఆయన శారీరకంగా కూడా బాధపడ్డారు. అందరికీ తెలిసిన విషయం కదా, ఆయన 39 కొరడా దెబ్బలు తిన్నారు, చెంప దెబ్బలు తిన్నారు, ఉమ్మి వేయబడ్డారు, పిడిగుద్దులు తిన్నారు ఆయన. ఇంకోటి ఆయనకు అప్పటికీ కూడా అందరూ హోసన్న హోసన్న చేయమని అప్పటికైనా ఆయనకు చాలా ఘనత ఉన్నది. ఆయనకు ఎంతో మంది పొగిడారు, ప్రజలు కానీ ఎందరో మంది పొగిడారు. కానీ అప్పటికి సిలువ వేసే అప్పుడు సమయంకి వచ్చేసరికి ఆయన ఎందరో మంది దూషించినారు ఆయన్ని. ఒక రకంగా చెప్పాలంటే మన భాషలో ఇజ్జత్ తీసేసారు అనమాట. ఆయన ఇజ్జత్ తీసేసారు. అప్పటి వరకు ఆయనకు మంచి ఘనత ఉన్నది, కానీ అప్పటికి ఒకటేసరి ఘనహీనుడిగా అయిపోయాడు అనమాట. ఆయన మరి మన కొరకు ప్రాణం ఎలా పెట్టాడంటే ఆత్మీయంగాను, శారీరకంగాను, మానసికంగాను హింసింపబడ్డాడు ఆయన. ఎందుకు అంటే సిలువలో కూడా మరి కుమారుడైన యేసుక్రీస్తు ప్రభుల వారు కూడా అమ్మో ఆయనకు కూడా తెలుసు. ఇప్పటిదాకా మనము కీర్తన భాగం చదువుకుంటూ వచ్చినాం కదా, ఆయనకు అన్నీ తెలుసు. He knows everything, అవునా కదా? యేసుక్రీస్తు కూడా తెలుసు ఏమని, నేను ముందు ఇన్ని దెబ్బలు తింటా, ఇంతమంది ద్వారా దూషింపబడతా, ఇంతమంది ద్వారా నేను ఉమ్మివేయబడతానని ఆయన కూడా అన్నీ తెలుసు. ఆయన తెలిసినప్పటికీ కూడా మరి ఆయన మరి ప్రేయర్ చేస్తాడా, ప్రభువా అమ్మో నాతో కాదు ఇదంతా, అమ్మో ఎన్ని దెబ్బలు తినాలన్నా ఇక నాతో కాదని చెప్పేసి ఆయన ఏమన్నా యేసుక్రీస్తు ప్రభుల ప్రేయర్ చేస్తారా? చేయలేరు. ఎందుకు చేయలేరు? ఆయన కూడా ఆ నొప్పిన బాధని అరే భరించడానికి ఆయన సిద్ధంగా అయినారు. ఎందుకు సిద్ధంగా అయినారంటే మనం అందరము ఆ నిత్య నరకంలోనికి పోవద్దని చెప్పేసి. సో సేమ్ ఇప్పటిదాకా ముందు చూసుకుంటూ వచ్చినాం కదా, యోహాను సువార్తలో 3వ అధ్యాయం 16వ వచనంలో, సేమ్ 1వ యోహానులో 3వ అధ్యాయం 16వ వచనంలో సేమ్ తండ్రి అయిన దేవుడు కుమారుడైన దేవుడు ఇద్దరు కూడా మన గురించి ఆలోచించి వాళ్ళు ఆ బాధను దిగమింగుకొని మనము నిత్య నరకంలోనికి పోవద్దని చెప్పేసి నిత్య పరలోకానికి వెళ్ళాలని చెప్పేసి తండ్రి అయిన దేవుడేమో ఒక్కనొక్క కుమారుని పాపంలోకానికి పంపించాడు. కుమారుని యేసుక్రీస్తు ప్రభుల వారేమో ఆ అమ్మో ఈ ఆత్మీయంగా శారీరకంగా మానసికంగా ఈ బాధ నేను భరించలేనని ఆయన ఏమన్నా అన్నాడా? అనకుండా అది కూడా అనుభవించడానికి సిద్ధంగా అయినాడు ఆయన. ఎందుకు అంటే మనమందరము నిత్య నరకానికి వెళ్ళొద్దని చెప్పేసి. సో ఈ యొక్క ఈరోజు మనం టైటిల్ ఏం పెట్టుకోవచ్చు అంటే దీనికి దేవుడు నిత్య నరకం నుంచి తప్పించడానికి నిత్య పరలోకానికి తీసుకువెళ్ళడానికి. సో ఈ చిన్ని వాక్యము దేవుడు దీవించును గాక. ఆమేన్.